గారు, జానకి సత్యనారాయణ గారు షీలు బహుకరిస్తున్నారు. శాల్వాల మొత్తాన్ని కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దొరికి కపిలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారి తరఫున కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా రేపు జరిగే ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తంలో ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి వంకమల్ల కోటేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అడిగొప్పల జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ యువకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గంధం కొండలు గారిని మన మన ఈ పోటీలో ఎప్పటికప్పుడు బండల పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు గంధం వీరకొండల గారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారి కూడా మెమంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పైన ఉన్నారు వంకమల్ల కోటేశ్వరరావు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రావాలని మీరు రావాలి. అక్కడుంటే అట్లా.
నో అన్నా, మీరు వెనక్కి రండి, వెనక్కి రండి.
బండ్ల రమేష్ స్వామి రావాలి, నువ్వు కూడా బండ్ల రమేష్ స్వామి రావాలి.
నువ్వు కూడా తెస్తావు, నువ్వే తెస్తావు అనుకుంటున్నాను. ఊళ్ళో కొత్త వాసి ఆ ఐదు వేలు తిప్పాక
నాగేంద్ర శ్రీనివాసరావు గారు అలియాస్ డొక్క శ్రీనివాసరావు గారు, మీరు కూడా పాల్గొనాలి ఈ కార్యక్రమంలో.
ఎకరం కోసుకుంది.
నాగేంద్ర శ్రీనివాసరావు గారు రావాలి.
పుట్టింది తేలేడు ఇవాళ.
అది అది దేనికి దాని దగ్గర దాన్ని తీసుకుంటారు.
అదేవిధంగా సిమటి సత్యం గారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అమ్మ ఎవరు కొంటారు? ఓ ఇట్లా బ్యాగ్ అమ్మాయిని చూసిన కదా, ఓ ఇట్లా మాట్లాడితే ఏందో డబ్బులు అవి సెలపికలు కావు.
మీరు కూర్చోబెట్టండి, మీకు ఏడ కనపడుతుంది? కూర్చోబెట్టండి వాళ్ళందరినీ. Varsha Ongole Bulls.
Panchayat బాగానే
ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా వంకమల్ల కోటేశ్వరరావు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు వారిని, అదేవిధంగా గంధం కొండలు గారిని, ఆకుల రామలక్ష్మి గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకేనా, మంచి కాంపిటీషన్ జత.
నువ్వు బాటిల్ లేదు ఒకటి.
తప్పుకోవాలి, ఎదురుగా ఎవరు ఉండొద్దండి, అటువైపున ఎవరు ఎదురుగా ఉండొద్దు. పోటా పోటీ జతలు.
మంచి వయసులో ఉంటాయి.
ముసలాయనా, ఆ కూర్చోబెట్టి పక్క వెనక్కి రమానా.
వెయ్యన అన్నింత ఉండే
ఓ వెనక్కి పోండి.
మంచి వయసులో ఉండే సేద్యాలు సేద్యంలో దిగే అన్ని ఎద్దులు మంచి వయసులో ఉండే. పైగా ఒక జతే సోనాసి కానీ అవి నలభై పనులు పెద్ద కట్టింది ఎర్రంగా ఉన్నాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతలో కుడివైపు ఉన్నటువంటి తెల్లగెత్తుని ముప్పై ఆరు లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. ఆహా, ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. దేవస్థానం దగ్గర ఏర్పాట్లు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా, రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏయ్
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హోరాహోరీ జత. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక
వాళ్ళు ఇక ఈపులు తగిలింది తగిలితే ఈ ఈ మంచిగా ఉండే వాటిని తగ్గిపోయి పెట్టేవాడు.
పూర్తిగా తెచ్చేవారు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆరు ముందుంది.
లైన్లు పోవాలి అటువైపున.
ఆరు
ఆహా, లైన్లు లైన్ పోవాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయనకి అది సరిపోయింది కాబట్టి బయలుదేరి సరిపోయింది కాబట్టి
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై మూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా! వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంతే
బాబు ముగ్గు పోయాలి, లైన్ పోయాలి, అటువైపున ఇటువైపున.
కర్రీ అంతే. ఇదన్నా వెనక ముందు ఇది కానీ
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంబినేషన్ జతలు. పోటీ. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి, అక్కడ ఆపేస్తారని మరి కొద్దిసేపట్లో.
ఇంకో రూమ్ బాగానే ఉంది.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న హోరాహోరీ పోటీ. హైలా పైలా హోర్రా హోర్రే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ లో ఏడు సెకండ్ల అడ్వాన్స్ లోకి వచ్చాయా? వేట మొదలైంది. ఆహా ఆహాహాహా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వెనక ముందు వెనక ముందుకు వస్తున్నాయి. వెనక ముందు ఒక రేటు.
వేట మొదలైంది. ఆహాహాహా. ఎదురుగా తప్పాలి.
ఇద్దరు బాధ లేదు, ఇది ఇద్దరు బాధ లేదే లేదు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు పదకొండవ రౌండ్లో అడ్వాన్స్ లో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల అడ్వాన్స్ లో పోటా పోటీ.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మరి పండగ బల ప్రదర్శన కార్యక్రమాలు శ్రీ ఇంద్ర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ జన సైనికుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు మూడవ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. విరిగిపోతుంది మెజార్టీ, పోతుంది మెజార్టీ. ఎదురుగా తప్పుకోవాలి, ఒక తప్పుకోవాలి. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూడు సీతప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకుంటది, నేను గడ్డం గీసుకోను. చూడు సీతప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటాను, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆహా ఆహా. ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో హోరా హోరే. పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఇంకో జత ఉంది. పదిహేడు వందల నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏట మొదలైంది. ఆహా! సమయం ఐదు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషములు ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషముల. పంతొమ్మిది రెండు నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామూలుగా లేదు మెజార్టీ, ఒక రేంజ్కి ఆహా!
నా నా నా. ఏం చేస్తారు మీరు? అటు.
ఆహాహా! వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. ఆహా!
వాడికి లెక్కలేదు.
ఓయ్ ఓయ్.
మూడు నిమిషములు ఉన్నది బాబు. చిన్న
ఇటు వస్తాయి ఇటు వస్తాయి వాడికి గిట్టు వస్తాయి లెక్కలేదు. ఇటు మళ్ళా గిట్టెక్కితే మళ్ళీ ఈ గిట్టెక్కితే లెక్కలేదు. ఇటు మళ్ళీ గిట్టె
ఇరవై రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా! ఇరవై ఒకటో రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. ఈ రౌండ్ లో నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కే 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 ఆహా ఆహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! మండుతుంది. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై రెండో రౌండ్ ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. టైగర్ ఆహా, బ్లాక్ టైగర్ ఆహా.
ఏ బాబా ఆగాలి, మీరు వెనకమాల ఆగండి, సమయం పూర్తయింది. రావాలి పక్క రావాలంతా.
మూడు వందలు వచ్చేస్తుంది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జతలాగిన దూరము ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగులు ఏడు అంగుళములు. ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎనిమిదవ జత. తొమ్మిదవ జత రావాలి త్వరగా.
పాదను రాయ్ పాదం పాడింగా.